నారాయణ, ఏ ప్రభో, రక్షించు రక్షించు, పాహిమా పాహిమా.
ఏమి జరిగినది శివ? ఎందుకలా పరుగులెడుతున్నా? ఆయాసంతో ఆక్రందన చేస్తున్నావు?
ఏం చెప్పను మహానుభావ, నా కోసం చాలా కాలంగా తపస్సు చేస్తున్నా ఓ భక్తుడికి ప్రత్యక్షమైతిని. వాని కోరిక మేరకు వాడి హస్తం ఎవరి తలపై పెట్టినా భస్మమయ్యేలా వరమిస్తిని. ఆ దుష్టుడు ఆ వరం పరీక్షించడానికి నా వెంట పడినాడు. ఆ పాపిని తప్పించుకుని నీ శరణు చేరితి.
అటులనా? అయితే నీవు ఆ చెట్ల వెనుక ఉండుము, వాడి సంగతి నేను తేల్చెదా.
నాయనా బోలశంకర, నీలకంఠేశ్వర, ఎందుకయ్యా అడిగిన వారికి వరాలిచ్చి ఆపదలు కొని తెచ్చుకుంటున్నావు?
ఇక నుండి ఎవరికి పడితే వారికి, స్వార్థపరులకు ఎట్టి పరిస్థితుల్లోనూ వరాలు గాని హామీలు గాని ఇవ్వను స్వామి. ఏది ఏమైనా పెను ప్రమాదం నుండి నన్ను రక్షించారు స్వామి, ధన్యుడను.
తనకు మాలిన ధర్మం పనికిరాదని లోక కళ్యాణానికై, మానవ సుఖ సౌఖ్యాలకై మనం వరాలిచ్చి మన ధర్మం పాటించాలి. తదాస్తు.